Hi friends, Trading Facts YouTube channel స్వాగతం. మనం ఈ వీడియోలో బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ రెండు ఆరోపణలు అనేటువంటిది అతన్ని నమ్ముకొని ఫాలో అయినటువంటి వాళ్ళ మీద చేస్తూ ఉన్నాడు. కాబట్టి రాజుగారి యొక్క వీడియోలు ఈ మధ్య చూడట్లేదు. ఎందుకంటే ఆయన సహజంగా ఉండేది పాడిందే పాటరా పాసి పల్ల దాసుడు అన్నట్టుగా ఆ చెప్పిందే చెప్తారు, రాండి రాండి అని. ఒక చార్ట్ అనాలిసిస్ కానీ ఒక కథ కానీ ఏం ఉండదు. ఇంతవరకు స్టాక్ మార్కెట్లో చార్ట్ అనాలిసిస్ చేయకుండా కోట్లు సంపాదించినోడు ఇతనే. నిజంగా ఇతని మాటల గారడి అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. సరే, ఆయన్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళ మీద ఆరోపణలు ఏంటంటే, ఇక్కడ రాజు అంటే ఒక ఊహాజనితమైనటువంటి పాత్ర మాత్రం, ఎవరిని ఉద్దేశించింది కాదు. ఇది అందరూ కూడా గమనించాలి. ఆయన చెప్పేటటువంటిది ఏంటంటే, నా దగ్గర లాభాలు వచ్చేటప్పుడు అందరూ హ్యాపీగా సైలెంట్గా బుక్ చేసేసుకున్నారు, నష్టాలు వచ్చేటప్పుడు నన్ను రకరకాలుగా మాటలు అంటున్నారు, అది ఇది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ పబ్లిక్ కూడా గమనించాల్సింది ఏంటంటే, పబ్లిక్ అయినా రాజుగారైనా గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే పబ్లిక్ అనేటువంటి వాళ్ళు ఒక యాస్పిరేషన్తో మనకి లాభాలు వస్తాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి వీడియోలు ఎలా ఉన్నాయి, ఒకసారి మీరు చేసినటువంటి వీడియోల యొక్క థంబ్నెయిల్స్ని మీరు ఒకసారి చదువుకోండి. ఇక్కడ చెట్టుకు డబ్బులు కాస్తున్నాయి అని, బంగారు గనులు ఉన్నాయని, మొన్నటికి మొన్న కూడా ఇక డబ్బే డబ్బు నరుకుడే నరుకుడు అన్నట్టుగా రకరకాలైనటువంటి వీడియోస్ చేశారు కదా. ఇవి పబ్లిక్ ఖచ్చితంగా ఈడేదో పోటుగాడు ఆటగాడు అని చెప్పేసి నువ్వు చెప్పినట్టుగానే లక్ష లక్షలు అనేటువంటి ఇన్వెస్ట్మెంట్ అనేటువంటివి చేయటం సహజం. మీరు బాగా గమనించండి. మీరు ఈ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ అంటే పబ్లిక్ చెప్తున్నాను, బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ 8 స్ట్రాటజీస్ని పెట్టాడు. ఈ 8 స్ట్రాటజీస్ మొత్తం కూడా కొలాప్స్ అయిపోయినాయి. మరి లాభాలు అనేటువంటిది వస్తే, లాభం అంటే ఏంటి అర్థం? ఎప్పుడైతే ఎండింగ్ ఆఫ్ the month నువ్వు ఎంత ఎక్సెస్లో ఉంటావో అదే లాభం. అసలు ఎవడిని పట్టినా కూడా నేను నమ్ముకొని నట్టేట మునిగాను అని చెప్పేసి చెప్తా ఉన్నారు కదా. సో ఇప్పుడు 2%, 3%, 5%, 20%, 30% రావచ్చు. At the end of the month 1% loss ఉన్నా లాసే. ఈ లాభం అంతా పోతేనే కదా అక్కడ 1% లాస్ని చూపించేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒకళ్ళు 5 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. 29వ తేదీ అంటే 29 రోజులకి 1 లక్ష 2 5 లక్షల రూపాయలు ప్రాఫిట్లో ఉన్నాడు అనుకోండి. 5 లక్షలు ఇన్వెస్ట్ చేసి 5 లక్షలు ప్రాఫిట్లో ఉన్న 30వ రోజున, 30వ తేదీన at the end of the month ఆ 5 లక్షలతో పాటు ఇంకొక లక్ష పోయిందనుకోండి, అప్పుడు నువ్వు లాస్ట్లో ఉన్నట్టే లెక్క. కాబట్టి ఈ లెక్కలన్నీ తెలియకుండా రాజుగారు నాకు లాభాలు వచ్చినప్పుడు సైలెంట్గా తీసుకున్నారని చెప్తా ఉన్నారు. మరి లాభాలు వచ్చినప్పుడు సైలెంట్గా తీసుకుంటే వాళ్ళు ఎప్పటికప్పుడు లాభాలని మొత్తం బ్యాంకులకి ట్రాన్స్ఫర్ చేస్తే, మీ దాంట్లోనైనా సరే, మీరు పెట్టినటువంటి స్ట్రాటజీస్లోనైనా సరే ప్రాఫిట్ అనేటువంటిది చూపించాలిగా, అది లేదు. ఎట్లాగైనా సరే మీరు చెప్పేటువంటి ప్రతిదానికి టెక్నికల్ గ్లిడ్జ్ అనేటువంటిది చెప్పుకొచ్చారు. ఎక్స్నెస్లో టెక్నికల్ గ్లిడ్జ్ అనేది జరగదు. ఇది ఇంటర్నేషనల్గా జరుగుతున్నటువంటి ప్లాట్ఫామ్ కదా. సో ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. ఎక్స్నెస్లో ఎవరైనా సరే అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకుంటే నా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, మీరు ఓపెన్ చేసుకోండి. ఇక్కడ ఈ లింక్ ద్వారా ఓపెన్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు ఏ విషయంలో అయినా సరే సపోర్ట్ చేస్తాను. సరే, ఇక్కడ నేను రాజుగారిని నేనేం తప్పు పట్టడం లేదు. ఆయన లాభాలు అనేటువంటిది రాలా, మొత్తం నష్టాలే వచ్చినాయి. ప్రతిసారి టెక్నికల్ గ్లిడ్జ్, జనవరిలో టెక్నికల్ గ్లిడ్జి, ఫిబ్రవరిలో, మార్చిలో, మళ్ళీ ఏప్రిల్ మే, మొన్న కూడా టెక్నికల్ గ్లిడ్జ్ వచ్చిందని చెప్పేసి ఏదో అయిపోయింది, మొత్తం సెటప్ చేస్తున్నాను, సెట్టింగ్ చేస్తున్నాను. అసలు Exness ప్లాట్ఫామ్ నుంచి తెలియనోడికి చెప్తే ఏదైనా సరే నమ్ముతారు. కానీ ఇట్లా ప్రతిదానికి మసిబూసి మారేడు కాజేసి మళ్ళీ కొత్తగా తీసుకొని వచ్చి ఇప్పుడు శాంతి శాంతి ప్రపంచం అనేటువంటిది ఒకటి స్టార్ట్ చేశారు. సో ఏదైనా సరే సక్సెస్ అనేటువంటిది కావాలి. కానీ మీరు చేసినటువంటి ప్రయాణం ఎలా ఉన్నది? మీ డబ్బులే పోయినాయి కదా. 1 కోటి దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలు నీ డబ్బే నష్టం పోయింది. ఈ 2 కోట్ల రూపాయలు నువ్వు సంపాదించింది కాదు, ప్రజలను మోసం చేసి సంపాదించినటువంటి డబ్బు. తర్వాత మీరు మీ దగ్గరికి కాపీ ట్రేడింగ్కి వచ్చినప్పుడు టెలిగ్రామ్ ఛానల్కి డబ్బులు పే, దానికి సబ్స్క్రిప్షన్ పెట్టారు, అన్ని రకాలుగా చేశారు. సో చాలామంది మీ మాటలు నమ్మి పెట్టండి పెట్టండి పెట్టండి, డబ్బు పెట్టండి పెట్టండి అని ఎన్ని వీడియోస్ చేశారు మీరు. కాబట్టి దాంట్లో జాగ్రత్త అనేటువంటి లేకుండా ఎప్పుడైతే డబ్బులు ఒక 4 రోజులు రాగాలనే అసలు ఏటోని లెక్క చేయకుండా మాట్లాడి మాలాంటి వాళ్ళు ఏదన్నా ప్రశ్నిస్తే బూతులు తిడతాం. నీ బూతులకి ఎవడు భయపడతాడు? ఆ బూతులు తిట్టబట్టే ఇంత అవేర్నెస్ అనేది పబ్లిక్కి తీసుకుని వస్తున్నాం. సో ఇక్కడ రాజుగారు గమనించాల్సింది ఏంటంటే పబ్లిక్ డబ్బు దాదాపుగా 15 కోట్ల రూపాయలు పోయింది. ఇప్పటికీ కూడా సిగ్గు శరం లేకుండా చీము నెత్తురు లేనటువంటి వాళ్ళలాగా దున్నపోతు మీద వర్షం పడితే ఎలా ఉంటుందో దున్నపోతు అట్లా ప్రవర్తిస్తూ ఇంకా డబ్బులు పెట్టండి డబ్బులు పెట్టండి అని అంటున్నారు. సో నేను ఒకటి చెప్పేది ఏంటంటే మనం ఎక్కువగా పబ్లిక్తో నువ్వు కాపీ ట్రేడింగ్ చేయొద్దని ఇట్లా ఇట్లా అని చెప్పట్లా, పబ్లిక్ కూడా గమనించాలి, మీరు గమనించాలి. ఏంటి అసలు మనం ఇన్ని స్ట్రాటజీస్ తీసుకుని వచ్చాం, మొత్తం నష్టం అనేటువంటిది పోతా ఉంది, పబ్లిక్ అనవసరంగా నష్టపోతున్నారు. కాబట్టి మనం పబ్లిక్కి ఒక లిమిటెడ్ ప్రాసెస్లో చెప్పి ఇట్లాంటి ఇతిహాసమైనటువంటి మాటలు చెప్పకుండా, అతిశయంగా మాటలు చెప్పకుండా, అంటే అతిశయంగా మాటలు అంటే ఈరోజు 10 లక్షలు వచ్చినాయి, ఈరోజు 15 లక్షలు వచ్చినాయి, ఈరోజు 35 లక్షలు చేశానని నువ్వు సంపాదించుకుంటే నువ్వు సంపాదించుకోవచ్చు. నీ రిస్క్ నీ రివార్డ్ నీ దగ్గర ఉంటుంది. సో నిన్ను ఫాలో అయ్యేటువంటి వాళ్ళు పెట్టేటువంటిది 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు. సో అలా నువ్వేమైనా హై లాట్ సైజ్ తీసుకొని మొత్తం పోతే ఇంకేముంది, ఎవరి సంఖ్య నాకాల నిన్ను ఫాలో అయ్యేటువంటి వాళ్ళు.
సో ప్రతి ఒక్కటి ఈ పబ్లిక్ని, అమాయకుల్ని, కొత్తగా వచ్చేటువంటి వాళ్ళని నీ థంబ్నెయిల్స్ పెట్టేసి యూట్యూబ్ వీడియోస్ చేస్తూ అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్ను చూపిస్తూ ఇచ్చేశారే. విమర్శ అనేటువంటిది పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు విమర్శ అనేటువంటిది చేస్తారు, ప్రతిదీ మనం స్వీకరించాలి. నాది ఇక్కడ ట్రోలింగ్ అనేటువంటిది నేనేం చేయట్లేదు, అసలు విషయాన్ని పబ్లిక్ చెప్తున్నాను. మీరు ఎవరైనా సరే ఇప్పుడు ప్రతి 6 గంటలకు $100 $100, లేకపోతే 8 గంటలకు రోజుకు $200, $300, అవసరమైతే 1,00,000, 2 లక్షల, 5 లక్షల డాలర్స్ ఇట్లా ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది చేయవద్దు. మీరు రాజుగారిదైనా సరే ఒక $100, $200 అట్లా లిమిటెడ్ మనీని ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది చేస్తే మీకు పెద్దగా స్ట్రగుల్ అనేటువంటిది ఉండదు. అదే కనుక ఉన్న డబ్బులు మొత్తం లక్షల లక్షల రూపాయలు కనుక ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది చేస్తే అది మొత్తం పోయిందనుకోండి, మీరు ఆ డబ్బు సంపాదించడానికి ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్గా మన తమిళనాడులో బండబూతులు తిట్టాడు వీడిని, ఒక వీడియో అయితే చేయలేదు, ఎందుకు ఏడ్చి వస్తాడని. సో మరి 5 లక్షలు నువ్వేగా పెట్టండి పెట్టండి, లక్ష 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 పెట్టండి, 5 లక్షలు పెట్టండి, అది ఇది అని ఫస్ట్లో రిస్క్ గురించి చెప్పకుండా చేసినప్పుడు వాళ్ళు ఎన్నో హోప్స్తో పెట్టినప్పుడు ఎక్కడెక్కడో తీసుకొచ్చిన డబ్బులు, అలాగే డ్వాక్రాలో వాళ్ళ భార్యకు వచ్చినటువంటి డబ్బులను కూడా ఇన్వెస్ట్మెంట్ అనేటువంటి నీ దగ్గర చేసినప్పుడు మొత్తం సర్వనాశనం అయినప్పుడు నువ్వు బాధ్యతారాహిత్యంగా చేసేసేసి ఎంతోమంది జీవితాలే రోడ్డు మీద పడ్డా కూడా కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకుండా మరలా అఫ్కోర్స్ నేను పబ్లిక్ కూడా చెప్పేది ఏంటంటే మీరు రాజుగారినైనా ఫాలో అవ్వండి, ఎవరినైనా సరే ఫాలో అవ్వండి, కానీ లిమిటెడ్ మనీని మాత్రమే, అంటే మీకు ఆ 10,000 20,000 1,00,000 రూపాయలు పోయినా కూడా ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్ అనేటువంటి చేయండి. అయినా ఇతను తలా తోక లేకుండా ఎలా పడితే అలా ట్రేడ్స్ చేసేటువంటి వ్యక్తి, ఒక సిస్టమేటిక్ మెథడ్ అనేటువంటి లేకుండా ఇటైతే ఇటు అటు ఇటు అటు ఎట్లా ఒకటి పట్టుకో ఎంట్రీస్ తీసుకుంటే ఎటో అటో పోతుందిలే అనే ఉద్దేశంతో చేసేటువంటి వ్యక్తి. He is not a trader. ఇంతకుముందు ఇండియన్ స్టాక్ మార్కెట్లో కూడా చాలామందిని మోసం చేసి ఫార్ములాలని నమ్మి లైవ్లో ఒక్కొరు 1.5 లక్షల రూపాయి ఈయన ఫీజు, నువ్వు 5 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే 5.5 లక్షల రూపాయి ఈయన ఫీజు, 3 నెలల్లో 5 లక్షలని 25 లక్షలు 50 లక్షలు చేస్తానని మాటలు చెప్పి ఇండియన్ మార్కెట్లో చాలామందిని సర్వనాశనం చేసినటువంటి వాడు. ఇటువంటి వాడిని నమ్మి గనక మీరు గనక వాళ్ళని ఫాలో అయ్యి గనక వెళ్తే ఖచ్చితంగా మీకు చాలా అంటే చాలా మీ సమస్యలు చాలా అవుతాయి. ఒక్కొక్కరి యొక్క స్టోరీ ఒక్కొక్క ఘోరాతి ఘోరంగా ఈ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ని నమ్ముకోవడం ద్వారా ఉన్నది. కాబట్టి be careful about this guy. Thank you.